అసలు ఎంత అన్యాయం ఇది. నువ్వు మూడు సార్లు పక్క నియోజకవర్గాల్లో పోటీ చేస్తే నీ నియోజకవర్గానికి ఇంకొక నాయకుడు రాకూడదా? నీ అబ్బ జాగీరా ఇది? మడకశిర నీ అబ్బ జాగీరా? మడకశిర నీ అబ్బ జాగీరా? చెప్తాను రఘువీరారెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఎన్నో కుట్రలు చేశావు, ఎన్నో కుట్రలు చేశావు. నేను నీకు చెప్తానా, నేను నీకు చెప్తానా, నేను శిఖండిని కాదు, ముందుండి యుద్ధం చేసే వీరుణ్ణి. నువ్వు నీ చెంచాలతో ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెట్టిస్తావేమో, నేను నా క్యాడర్కు ముందుండి యుద్ధం చేస్తా, ఖబర్దార్ అని చెప్తానా. ఏం మాట్లాడతావా పెద్ద మనిషి? మడకశిర రక్తం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, భారత రాజ్యాంగం నాకు నీకు అందరికీ హక్కులు ఇచ్చింది. ఆ హక్కుని నువ్వు ఉపయోగించుకున్నావు, నేను ఉపయోగించుకున్నా. నీకు సపరేట్ రాజ్యాంగం ఉందా? లేదు కదా. ఈయన మీ అందరికీ కూర్చో నరసింహ, ఈయనని మీరు ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి గమనిస్తా ఉన్నారా? ఆ నాయకుడిని గమనిస్తారా? నేను మూడే మూడు మాటలు చెప్తా. Election, selection, collection. Election, selection, collection. ఎలక్షన్లలో పార్టీ ఉనికి పోయిన తర్వాత కళ్యాణదుర్గంలో కళ్యాణదుర్గాన్ని సెలక్షన్ చేసుకున్నారు. ఎన్నికల మూడు రోజుల ముందు వరకు ఇక మీడియాలోనూ ఆహా ఓహో అని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలకి ధీటుగా వీరుడు ధీరుడు అని చెప్తాడు. మూడు రోజుల తర్వాత మూడు రోజుల ముందు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్. అంటే కేవలం కలెక్షన్ల కోసం, కలెక్షన్ల కోసం. పాపం నిన్న కూడా అంతే, ఆ పక్కన డిప్యూటీ సీఎం ఆ హెలికాప్టర్కి ఫ్యూయల్ ఖర్చు వేస్ట్, వచ్చి దారి దారి ఖర్చులు వేస్ట్ పాపం. అంటే మూడు సంవత్సరాల నుంచి గమనించిన నా మడకశిర నియోజకవర్గ ప్రజలు పెనుగొండలో పోటీ చేసినప్పుడు ఇదే కదా జరిగింది. మూడు రోజులు స్విచ్ ఆఫ్ కదా, మూడు రోజుల ముందు పంతొమ్మిదిలో కళ్యాణదుర్గం ఇదే కదా జరిగింది. మళ్ళీ ఎట్లా పరిగణలోకి తీసుకుంటారో నాకు అర్థం కాదా. సరే ఓకే, ఈ నియోజకవర్గాన్ని ఏమైనా ఉద్ధరించినాడంటే రెవెన్యూ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈయన ఒక్క రైతులు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ నియోజకవర్గంలో? మనం పుట్టుక ముందు నుంచి ఒక్క పంటను ఇక్కడ పండిస్తున్నారు కదా. మరి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఒక్క రైతుల మీద నీకు నిజంగా చిత్తశుద్ధి ప్రేమ ఉంటే ఒక్క మార్కెట్ ని నీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు తీసుకురాలేకపోయినావు? ఎందుకు తీసుకురాలేకపోయినావు? ఎక్కడుంది ఈ నియోజకవర్గ ప్రజల మీద చిత్తశుద్ధి? రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నావు, నీ ప్రభుత్వం ఉన్నప్పుడు భూ పంపిణీ కార్యక్రమం అనేది ఒకటి జరిగింది. ఈ నియోజకవర్గంలో నీకు దమ్ముంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి, ఎంతమంది పేదలకు భూములు వంచినావు రిలీజ్ చేయి అంటే క్వశ్చన్ చేయలేక కాదు, విలువిచ్చిన గౌరవం జరిగింది. ఈ నియోజకవర్గంలో నీకు దమ్ముంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి, ఎంతమంది పేదలకు భూములు వంచినావు రిలీజ్ చేయి అంటే క్వశ్చన్ చేయలేక కాదు, విలువిచ్చిన గౌరవించిన అది నిలబెట్టుకోకుండా కొంతమంది వాట్సాప్లో ఫేస్బుక్లో నా గురించి నీచంగా పెట్టించిన. ఇంకొకటి మీకు తెలుసో తెలీదు, నేను చెప్పాలా ఖచ్చితంగా. సత్యసాయిబాబా గుడి దగ్గర మా నాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. పొద్దున వచ్చి అర్ధరాత్రి పోతారు, ఏ సమస్య లేదు. వాచ్మెన్ని పోలీసులు కొట్టినారు, అది మన వాళ్ళ మీదకేసి ప్రశాంతత కరువు అవుతానంట మడకశిరకు నేను వచ్చిన తర్వాత. నేను చెప్తానా, నువ్వు ఉన్నా నీకంటే ఎవరున్నా మీ అందరికంటే ప్రశాంతతని ఇస్తాను నేను గెలిచిన తర్వాత మడకశిర నియోజకవర్గానికి. నువ్వు నువ్వు మంచితనం అని ముసుగేసుకున్న క్రూరుడివి, మంచితనం అని ముసుగేసుకున్న క్రూరుడివి. నేను కాదు, నాది face to face, hand to hand. ముసుగులో గుద్దులాట ఉండదు. నువ్వు నాతో యుద్ధం చేయాలనుకుంటే నీ చెంచాగాలతో వాట్సాప్ లో పెట్టిలా, నేను నీ ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేసే దమ్ము నాకుంది. వాడిని ఉంచుకో, ఈ రోజు నుంచి సహించేది లేదు. నీ చెంచాగాళ్ళు ఏ ఫేస్బుక్ లో ఏ వాట్సాప్ లో పెట్టినా నీ చరిత్ర పుంకాలు పుంకాలుగా అదే వాట్సాప్ ఫేస్బుక్ లో వస్తాయని ఈ సందర్భంగా నీకు తెలుసు. నువ్వు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎన్ని భూ పోరాటాలు చేశాను. పక్కనే ఉన్న లేబర్స్ నాలెడ్జ్ హబ్ మీద పోరాటం చేసిన ఈ జిల్లాలో ఏకైక నాయకుడిని నేను. నీకు తెలుసు. నీ భాగస్వామి నీకు తప్పించిన బాలాజీ రెడ్డి గారు నన్ను కొనడానికి వస్తే నేను అమ్ముడు పోయినా నా నిజాయితీ చెప్తారు. నువ్వే అప్పుడు మంత్రివి, నా నిజాయితీ చెప్తారు. అది నీ చరిత్ర, నా గురించి నీకు తెలుసు. నన్ను రెచ్చగొట్టద్దు మిస్టర్ రఘువీరా రెడ్డి. అంపాశయ మీద ఉన్న భీష్మాచార్యుడివి, రాజకీయ అంపాశయ మీద ఉన్న భీష్మాసురుడు. భీష్ముడు అంటే అర్థమైందా మీకు? భీష్ముడు బతకలేక చావలేక ఆ విల్లమ్ముల మీద అతనికి ఒక శక్తి ఉంటుంది. అతను ఎప్పుడు చనిపోవాలంటే అప్పుడు చనిపోవచ్చు. ఆ విల్లమ్ముల నుంచి లేస్తే చనిపోతాడు. అట్లా ఉనికిలో లేని రాజకీయ పార్టీ రాజకీయ అంపాశయం మీద ఉన్న నువ్వు కూడా మా మీదకి వస్తే మేము క్షేత్రస్థాయిలో బలంగా ఉన్న వాళ్ళం. నీలాంటి వయసులో పెద్దోడు వద్దులే, నీలాంటి చౌట దత్తమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా చూస్తాను నేను. పోరాటం చేసేవాడిని, ఉద్యమాలు చేసేవాడిని, పోలీసులకు, లాఠీలకు, ప్రభుత్వాలకు అదిరివాడి కాదు, బెదిరివాడి కాదు. నువ్వు ఎంత అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇరవై రోజులు ఓపిక పట్టా, సహించా, ఇంకా ఒక్క క్షణం కూడా సహించను. నీ నుంచి ఫేస్బుక్ వాట్సాప్ లో నీ చర్చకాలతో వస్తే నీ ఇంటి దగ్గరికి వస్తాను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇంకా ప్రత్యర్థి పార్టీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అది వాడు యుద్ధం చేస్తాడు, మనం యుద్ధం చేస్తాను, దాని గురించి మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం దాన్ని వదిలేద్దాం. ఇంకా నేను మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, మీరందరూ సొంత తమ్ముడిలా ఆదరణ చూపించారు. నా గెలుపుకి మీరందరూ మనస్ఫూర్తిగా చిత్త చిత్తశుద్ధితో ప్రయత్నం చేశారు. అదే బాధ్యతగా, అంతే బాధ్యతగా కష్టపడిన నాయకుడిని, కార్యకర్తని విస్మరించకుండా తిప్పేశామన్నా నేను మీ అందరికీ అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రఘువీరారెడ్డి గురించి మాట్లాడాలని నాకు మూడు రోజుల నుంచి ఓపిక పట్టుకున్నాను, కుదరలేక. అంటే మామూలుగా గ్రామాల్లో ఒకప్పుడు మన తెలుగుదేశం పార్టీ రాకముందు పటే పటేల్ పట్వారి వ్యవస్థ ఉండేది. మీ అందరికి గుర్తుందో లేదో, దళితులు బీసీలు చెప్పులు చేత్తో పట్టుకొని వాళ్ళ ఇల్లు దాటాల, పటేల్ గారు కనపడతానే కాల్మొక్త బాంచదానల్లా. పాపం ఆ వ్యవస్థ నుంచి రాకపోయినా ఆ మనస్తత్వం కలిగిన వాడు, చైతన్యవంతుడైన దళితుడు, ప్రశ్నించే దళితుడు, రాజకీయాల మీద అవగాహన కలిగిన దళితుడు, ధైర్యమైన దళితుడు వస్తానే జీర్ణించుకోలేకపోయినాడు. పాపం మసురాకర్ మాదిరి ఉండాలేమో, మసురాకర్ మాదిరి ఉండాలేమో, అట్లా ఉండాలేమో రఘువీరారెడ్డి. లక్ష వాళ్ళు గుద్ది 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 అది తొడకిన తగిలితే ఎవరో తగిలి చచ్చిపోయిండు. గుద్ది గుద్ది లక్ష ఓట్లు లక్ష ఓట్లు అస్త్ర సన్యాసం చేయడానికా? కరెక్ట్ గా యుద్ధం జరిగేటప్పుడు అస్త్ర సన్యాసం జీ హుజూర్ అని వెళ్ళిపోయే దానికి లక్ష ఓట్లు లక్ష ఓట్లు పళ్ళు గుద్ది. కార్యకర్తలు నిన్ను నమ్మి పార్టీలోకి వస్తే నడి రోడ్డు మీద వదిలేసిపోయినా నువ్వు రాజకీయాలు ఎంత చేసావో ఎన్ని సంవత్సరాలు నాకు అర్థం కాలే. నిన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నాయకులు చేరినారు. పాపం వాళ్ళ బాధ వర్ణనాతీతం. అక్కడ ఎవరో పాపం ఆమె మహిళా సంఘం లీడర్, నేను ఓటేసేకి పోయేటప్పుడు అర్బన్లో అర్బన్లో మహిళా లీడరు, మహిళ పొదుపు సంఘం లీడర్ అనుకుంటా, మమ్మల్ని నట్టేట మనిషి అని చెప్పి మన్ను పోస్తాం. మా వయసు నాగమ్మ పేరెందుకులే పాపం, ఆమె పాపం. ఇంకా ఈయన పెద్ద ఆయన అసలు కర్ర తుపాకీ మాదిరి పెట్టుకొని ఊర్ల మీదకి వచ్చి ఆ పరిశ్రమలు నావే, ఈ పెట్రోల్ బంకులు నావే, తిప్పేసాను ఇల్లు నాదే, ఆ భూములు నావే, నేను అసలు నాకు ఫ్లైట్లు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతాను, పగటి వేషగాడు అని చెప్పి. అట్లా ఆరు నెలల్లో ఈయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే హంద్రీనీవా జలాలు తెస్తాడంట.
రైల్వే ఏదైతే రైల్వే లైనా రైల్వే లైన్ తెస్తానంట, పరిశ్రమలు తెస్తారంట. నీకు అసలు నూట డెబ్బై ఐదులో డిపాజిట్లు రాని పార్టీ నుంచి ఇవన్నీ ఆరు నెలలు ఎట్లా తెస్తావు? పాపం ఒకటైతే నిజం చెప్పినాడు, ఇవన్నీ తీసుకురాకపోతే నా గొంతు కోసుకుంటానని. గెలిచేది లేదు సచ్చేది లేదు ఎట్లా అని చెప్పి, గెలవడు ఎట్లా ఏం కోసుకునేది ఉండదు, పీకేది ఉండదు అని చెప్పి పాపం ప్రజల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని చూసినాడు. ఆయన కేఏ పాల్ గారు ఉన్నాడు, తెలుసు కదా మీ అందరికీ కేఏ పాలు. ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆంధ్రప్రదేశ్ నేనే సీఎం, తెలంగాణకు నేనే సీఎం అంటున్నాడు. అట్లా మడకశిర నియోజకవర్గంలో ఎలక్షన్ ముందు వచ్చే మడకశిర కేఏ పాల్. ఎవరు రఘువీరారెడ్డి పేరు రఘువీరారెడ్డి అనొద్దండి, మడకశిర కేఏ పాల్. ఓకే, తిరుగుబాటు చేయాలనుకున్నప్పుడు నేను ఒకటి చెప్తాను మీ అందరికీ, యుద్ధం చెయ్యాలనుకునేటప్పుడు రాజీ ప్రయత్నం చేయకూడదు, యుద్ధమే చేయాలా. రఘువీరారెడ్డితో కూడా మన అదే, రఘువీరారెడ్డి మనకు ప్రత్యర్థి, మనకు శత్రువు. మీరు ముసుగులో గుద్దులాట వద్దు వద్దు. ఎవరైనా మీకు ఏమైనా ప్రేమ ఉంటే వదిలేసేయండి. మనకు ప్రత్యర్థి పార్టీ, ప్రత్యర్థి పార్టీ ఏదైనా శత్రువు పార్టీనే. బీజేపీ, జనసేన మన మిత్రపక్షాలు, మనం అన్నదమ్ములం. మన వైపు ఆ వైపు ఉన్న ఏ పార్టీ అయినా శత్రువు పార్టీనే, అతను కూడా నాయకుడు ఎవరైనా సరే మనకు శత్రువే. ఇది గుర్తుపెట్టుకోండి. రాత్రిలో పోయి మాట్లాడొస్తే పొద్దున్నే తెలుగుదేశం పార్టీలో ఆయన పెద్ద మనిషి ఏమో, నాది కాదు, నాది కాదు. నేను స్ట్రైట్ గా చెప్తాను మీ అందరికీ, నాది పెద్ద మనసు కాదు. కష్టపడిన కార్యకర్తకు పాద పూజ చేసి అతని కష్టాల్లో అండదండలు ఉంటాం, అన్ని రకాలుగా ప్రభుత్వం వస్తే ఆదుకుంటాం. కానీ రెండు నాలుకల ధోరణి, రెండు నాలుకల ధోరణి తెలిస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదు, దాంట్లో సమస్య లేదు. యుద్ధం చేస్తే ఇటువైపు నిలబడండి, అటు ఇటు కాకుండా పోతే మీరు కూడా అటు ఇటు కాకుండా పోతారు. దయచేసి లేరట్లా లేరు, ఉన్నారని నేను చెప్పలే, ఉంటే మారండి, ఉంటే మారండి. ఆయన ఏదో గుడి కట్టుకున్నాడు, ప్రసాదాలు ఇచ్చుకుంటూ కూర్చుంటాడు, ఏమొస్తుంది మీకు? ఏ ఎంఆర్ఓ చెప్తే వింటారా, ఎస్ఐ చెప్తే వింటారా? ఏంది మీకు ఏం ఏం ప్రాబ్లం ఉన్నా? పార్టీ ఆఫీస్ ఉంది, నాయకులు ఉన్నారు, శ్రీనివాసమూర్తి అన్న, నేను మండల కేంద్రంలో తిప్పేసామన్నా, ఇంతమంది వ్యవస్థ ఉంది, స్టేషన్కి డైరెక్ట్ వస్తాం. ఏ ఎందుకు ఏ ఏ ఉపయోగమైన వాళ్ళు మీకు? ఎవరైనా ఒకరిద్దరు పోయే వాళ్ళు ఉంటే పోవద్దండి. ఈరోజు నేను చెప్తాను, పోవద్దండి, రెండు నాలుగు ధోరణి వద్దు. మన పార్టీ, మనమంతా ఒక కుటుంబం, ఐకమత్యంతో ఉందాం, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. నాయకులు, కార్యకర్తలు కూడా ఆర్థిక భరోసా కల్పించే విధంగా కష్టపడి పనిచేసి త్యాగాలు చేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తని రేపొద్దున అన్ని రకాలుగా అభివృద్ధి చెందేలా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తాము.
బాబు సత్యసాయి బాబా యాడి బాబు ఏం జరిగింది తెలుసా మీ అందరికీ? సత్యసాయి బాబా మీ నాకంటే మీకు ఎక్కువ తెలుసు, కానీ నాతో చెప్పించుకోవాలి మీరు. నాకంటే ఎక్కువ తెలుసు మీకు. పాపం మహానుభావుడు దేవుడు ఈ జిల్లా నీటి కోసం నేను చిన్నప్పుడు చూసిన మా ప్రాంతంలో బావుల దగ్గరికి పోతే బావుల దగ్గర నీళ్లు పట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు, అంత నీటి తీవ్రత ఉండేది. అలాంటి సమయంలో నార్పల మండలం బీపపూర్ దగ్గర చెరువులు తవ్వించి నీటి సరఫరాను జిల్లా మొత్తం ఇచ్చి నీ జిల్లా నీటి నీటి కొరత లేకుండా చేసినటువంటి భగవత్ స్వరూపుడు సత్యసాయి బాబా. అలాంటి దేవుడు చనిపోతే కేవలం ధనదాహం కోసం గీతారెడ్డి, రఘువీరారెడ్డి, ఇంకో రెడ్డి, అందరు రెడ్డి కలిసి, పాపం నేను రెడ్డి కాదులే, కలిసి ఆయన మరణాన్ని కూడా అవమానం చేసి వీళ్ళకి కలెక్షన్ వచ్చిన తర్వాత, వీళ్ళకి రావాల్సిన మూటలు వచ్చిన తర్వాత ఈ జిల్లా అభివృద్ధికి విదేశాల నుంచి భక్తుని రూపంలో చూసుకున్నటువంటి మనం ఆయన మరణాన్ని కూడా క్యాష్ చేసుకునేటువంటి ఇలాంటి వాళ్ళ గురించి ఇంకొకసారి మాట్లాడు. నువ్వు మాట్లాడితే ప్రతిరోజు మాట్లాడతా. అది తారతమ్యాలు లేవు, అందరం నాయకులమే, అందరం కార్యకర్తలమే. కష్టపడి ఈ ఐదు సంవత్సరాలు మీ కన్నీళ్లు, బాధలు, అవమానాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ నెట్టుకొచ్చి పార్టీ కోసం నిలబడినారు. రేపు అధికారంలోకి రాబోతా ఉన్నాం. అధికారంలోకి రాబోయే ముందు ఇలాంటి వాళ్ళ మాటలు పార్టీని వీక్ చేసేకో లేదా ఇంకో రకంగా ఇంకో రకంగా ఐదు సంవత్సరాల నుంచి నాయకుడు దిగుతానే ఆయనకు పూలమాల వేసినా ఏకు వేయించుకోకుండా నాకేస్తాను ఏపిస్తాను. నాకు నాలుగైదు పూలమాలలు పడినా మావాడు, మా తమ్ముడు, మా అభ్యర్థి అనే ప్రేమతో ఆయన ఉన్నాడు. అంటే ఇగో అక్కడ రావాలా, ఇద్దరికీ లేదు అది. మీరు అవునన్నా వాళ్ళు అవునన్నా కాదన్నా మీకు నాకు నాయకుడు తిప్పేస్తామన్నే. దీంతో రెండో ఆలోచన లేదు. ఇంకొకటి, రెండు రోజుల ముందు గొడవ పడినా, దేని గొడవ పడినామంటే సత్యసాయి ట్రక్కు లాంటిది ఒక ట్రక్కు వచ్చిందంట ఇక్కడికి. ఆ ట్రక్కులో బాగా పంచుకోవడానికి కొట్టాను. అమ్మ నే నేను కానీ ఆయన కానీ ఆ జెండాల్ని ఆ కరపత్రాల్ని చూసిందే లేదు, ఎందుకంటే మీడియా ఉంది కాబట్టి. ఆ కరపత్రాలు ఎటువైపు నుంచి వచ్చినాయో, ఆ జెండా కర్రలు ఎటువైపు నుంచి వచ్చినాయో నేను కానీ ఆయన కానీ చూడలేదు. నేను వచ్చిన రోజు నుంచి ఉన్న ఏ ఇంట్లో అయితే ఉన్నానో నేను మొన్నటి రోజు కూడా అదే ఇంట్లోనే ఉన్నా. మండల కన్వీనర్లు అందరూ వచ్చినారు వాటికి. అసలు ఎట్లా పుట్టిస్తారంటే అసలు నేను చెప్తాను ఈ సందర్భంగా, నేను వయసులో మీ అందరికన్నా చిన్నోడిని, మీ దగ్గర అవమానపడ్డా నేను భరిస్తా, నా కుటుంబ సభ్యులు, దాంట్లో వేరే ఆలోచన లేదు.
అట్లా ఎంత నీచ రాజ ఈయన ఈయన ఇంకొక ఆయన అబద్ధాల శాఖ మంత్రి ఈయన నర్సేగౌడు పుట్టించినాడంట దీన్ని. నిజం మాట్లాడాలి కదా, అబద్ధాల శాఖ మంత్రి ఒక మాట అనేసినాడు. అది పాపం మనోళ్ళు కొంతమంది నాకు ఫోన్ చేయలేక అన్నకు ఫోన్ చేయలేక కొంత మదన పడినారు. అది వంద శాతం కాదు కదా, లక్ష శాతం అబద్ధం, అబద్ధం, అబద్ధం. నేను నమ్మే ఈశ్వరుడు సాక్షిగా చెప్తా ఉన్నా, అది అబద్ధం, అది అబద్ధం. అసలు ఆలోచన ఇప్పుడు డబ్బు మీద వ్యామోహం ఉందనుకో వస్తుంది, అసలు దాని గురించి ఆలోచన లేనప్పుడు ఎందుకు వస్తాయి ఇవన్నీ? అసలు మీకు ఎవరైనా ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే డైరెక్ట్గా మమ్మల్ని అడగండి, ఇంకోసారి డిస్కషన్ పెట్టద్దండి. అంటే రౌడీ షీటర్ అని కేసులు యాభై ఐదు కాదు వంద అని చెప్పి నాన్ లోకల్ అని అసలు పొగరు గర్వము అసలు ఎవరిని లెక్క చేయడు ఈ టైపు ఇవన్నీ రఘువీరారెడ్డి పుట్టించినటువంటి మాటలు, మీరు ప్రత్యర్థి పార్టీ పుట్టించినటువంటి మాటలు. ఇందులో రఘువీరారెడ్డి పుట్టించినాడు అనడానికి నేను బలంగా బల్లగుద్ది చెప్పడానికి ఒక అవకాశం ఉంది. ఒక చిన్న చితక పేపర్లో నా గురించి ఒక ఆర్టికల్ రాసినారు, అసలు ఏవేవో దుర్మార్గంగా. దాంట్లో రఘువీరారెడ్డి కళ్యాణదుర్గంలో మంత్రిగా ఉన్నప్పుడు, రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిత్యం భూ పంపిణీ ఎస్సీ ఎస్టీలకి భూ పంపిణీ చేయాలని నేను ఫైట్ చేసేవాడిని. కళ్యాణదుర్గంలో ఒక ఆర్ఐ ఎస్సీ అతను ఆర్ఐ ఆర్ఐగా ఉంటే ఒకరోజు మా ఇంటికి వచ్చినాడు. అన్న అంటే మా కమ్యూనిటీ, అన్న ఫలానా తహసీల్దారు నన్ను ఇబ్బంది పెడతా ఉంది, అసలు దారుణంగా అవమానిస్తాంది కులం పెట్టి పది మందిలో అని చెప్తే నలభై ఒక్క సెకండ్ నేను ఆమె ఆమెతో కాదు ఫోన్ అసిస్టెంట్ ఎత్తినాడు. మీ మేడంని కింది స్థాయి స్టాఫ్కి రెస్పెక్ట్ ఇచ్చి పని చేయించుకోమను, లేకపోతే ఇబ్బంది పడుతుంది అని చెప్పిన. ఇదే ఆడియో సాయంత్రానికి నా మీద కేసు బుక్ చేయించినాడు బుక్ చేయించినాడు. నేను చెప్పినా, నేను అప్పుడు నా కులానికి నాయకుడు, నా కులాని కోసం నా నా జాతిలో ఉన్న ఉద్యోగుల కోసం వెయ్యి సార్లు జైలుకి వెళ్తానని చెప్పిన. ఇది రాపించినాడంటే ఇదే రాపించింటాడు. దీంట్లో నేను ఎంఆర్ఓని ఏమన్నా భూముల కోసమో డబ్బుల కోసమో నాకు పాస్బుక్లు చేయాలో బెదిరిస్తే భయపడాలి, కానీ ఈ రోజుకి ఆ కేసు కోసం నేను కావాలని చేసుకొని చెప్తా, ప్రతి మీటింగ్లో చెప్తా. ఎస్, నా దగ్గరికి నా కమ్యూనిటీ వాడు బాధపడి ఏడ్చుకుంటూ చెప్తే నేను స్పందించిన, ఇప్పుడే కాదు ఎప్పుడు స్పందిస్తా. ఈ రోజు నా నియోజకవర్గము, నా నియోజకవర్గ ప్రజలు ఉన్నారు, నా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా అంతే స్థాయిలో తిరగబడతా, అంతే స్థాయిలో పోరాటం చేస్తా. కేసులు వస్తాయో ఏదైనా మీదకి వస్తుందని చూసి ఆలోచించే రకమైతే కాదు. అది మీ అందరికంటే ఆయనకి బాగా తెలుసు, బాగా తెలుసు. ఎందుకంటే లేపాక్షి భూములు భూములు గోడలు బద్దలు కొట్టే భూములు లేకపోయినా నేను పోలీసులు అడ్డం వచ్చిన జిల్లా ఎస్పీ గారు కాసిం ఖాన్ అని, అవి ప్రైవేట్ భూములు, నువ్వు పోతే కేసులు కడతామంటే ఖచ్చితంగా ఎనిమిదిన్నర ఐదు టైము తొమ్మిదిన్నర గంటల భూముల్లో ఉంటానని ఎస్పీ చెప్పిన భూములు లేకపోయినా నేను.
నేను భయపడే రకం కాదు. ఆడికి పోలీసులు వచ్చింది, ఎస్ ఆ భూముల్లో అవినీతి జరిగింది, న్యాయం చేయాలని రైతుల పక్షాన పోరాటం చేశారు. సో అప్పుడు ఎవరు మంత్రి? ఆ యాజమాన్యం బాలాజీ రెడ్డి అనే అతను ఎవరు? ఇద్దరు పార్ట్నర్స్. సో ఉద్యమం చేసినంత టెన్షన్ ఎవరికి? సో ఇవన్నీ గుర్తుకొచ్చినాయి ఈయనకి. ఇవన్నీ గుర్తుకొచ్చి నా మీద విషం కక్కుతాన్నాడు, విషం కక్కుతాన్నాడు. సరే.